హాయ్ అండి అందరికీ. ఈరోజు ఉడకబెట్టిన వెదురు కొమ్ముల కూరని చూపించబోతున్నాను. నేను 2 ఉడకబెట్టిన వెదురు కొమ్ములను తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా చేసి కచ్చా పచ్చగా దంచుకోవాలండి. దీంట్లో వేసి కచ్చా పచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోకూడదండి, కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇదిగోనండి, ఇలా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత 2-3 పచ్చిమిరపకాయలను కూడా చీలికలుగా చేసి వేసుకోవాలి. 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోనే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. కూర తాలింపులో వేసే క్లిప్ మిస్ అయిందండి. అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. కూర ఒక్క నిమిషం వేగిన తర్వాత అందులో మన కారానికి సరిపడా కారం, మన రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 3 నిమిషాలు ఉడకనివ్వాలి. నీళ్ళు అస్సలు వేయకూడదండి, టమాటా కూడా వేయకూడదు. 3 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడకబెట్టాలండి. 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే కూర చక్కగా ఉడికింది. ఎంతో రుచిగా ఉండే udakabettina kommula kura రెడీ అయిపోయిందండి. ఈ కూర అన్నంలోకే బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.